నాకు ప్రభుత్వ భూములను దోచుకోవడానికి టైం సరిపోతలేదు, నేను ప్రజలకు సేవ చేయలేనని చెప్పి ఆయన రాజీనామా పత్రాన్ని మున్సిపల్ చైర్మన్కి కమిషనర్కి అందించి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని జిల్లా రిజిస్టర్ సందర్శించిండు. ఏం పీకనికి సందర్శించిండా? దేనికోసం సందర్శించాడు? ఈ జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మంచిర్యాలలో ఎన్ని అక్రమాలు జరుగుతుంటే ఎవరు పట్టించుకోరు ఎందుకు? సబ్ రిజిస్టర్ కార్యాలయ సందర్శన. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రిజిస్టర్ అశోక్ కుమార్ శనివారం సందర్శించారు. జిల్లా రిజిస్టర్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన ఆయన మొదటిసారిగా సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా స్థానిక సబ్ రిజిస్టర్ శ్రీనివాస్ రెడ్డి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం కార్యాలయంలో రికార్డులు పరిశీలించారు. రికార్డులు పరిశీలించి సబ్ రిజిస్టర్ ఏం చేస్తాడు? జిల్లా రిజిస్టర్ వచ్చి ఏం చేస్తాడు? కొత్తగా బాధ్యతలు తీసుకుంటాడు, వచ్చిండు. వచ్చినప్పుడు స్థానికంగా ఉన్న సబ్ రిజిస్టర్తో మంతనాలు చేసుకొని నువ్వు డాక్యుమెంట్కి ఇంత రిజిస్ట్రేషన్ చేస్తే నాకు ఇంత, పై వాళ్ళకి ఇంత, నువ్వు ఇంత తీసుకో అని మంతనాలు చేసుకోవడం తప్ప గతంలో మంచిర్యాల జిల్లాలో జరిగిన అక్రమ డాక్యుమెంట్లు ఏమైనా వెరిఫై చేసిందా? ఆయనకి ఏమైనా దొరికినా? ఆయనను ఇక్కడ సబ్ రిజిస్టర్ శ్రీనివాసరెడ్డి ఓ పుష్పగుచ్చ ఇచ్చి స్వాగతం పలికి తిండి పెట్టి పంపించిండు. జరిగేది ఏముండదు కదా, కేవలం ఆకస్మిక తనిఖీలు, సందర్శన. సబ్ రిజిస్టర్ కార్యాలయం అంటేనే దొంగల పాలైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్లు అడ్డగోలుగా దోచుకుంటున్నారు, అక్రమ మార్గాన రిజిస్ట్రేషన్ చేస్తారు, పేద ప్రజల భూములను కొల్లగొడుతున్నారు. మంచిర్యాల జిల్లాలో రెడ్ మార్క్ ఉన్న భూములను మొన్నటి వరకు బీఆర్ఎస్లో కౌన్సిలర్ ఉన్న దొంగ ప్రభుత్వ భూములను అడ్డగోలు అమ్ముకున్నాడు. రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు అవుతలేవని చెప్పి సబ్ రిజిస్టర్ని అడ్డ పెట్టుకొని ప్రభుత్వ భూములను కొల్లగొట్టి ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లాట్లు చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించి ఆ బీఆర్ఎస్ ఇంతకుముందు బీఆర్ఎస్లో కౌన్సిలర్ వేసి నాకు ప్రభుత్వ భూములను దోచుకోవడానికి టైం సరిపోతలేదు, నేను ప్రజలకు సేవ చేయలేనని చెప్పి ఆయన రాజీనామా పత్రాన్ని మున్సిపల్ చైర్మన్కి కమిషనర్కి అందించింది. ఇట్లాంటి దొంగలకు చద్ది కట్టడానికి సబ్ రిజిస్టర్లు వ్యవహరిస్తుంటే ఏ ఒక్కరోజు ఏ సబ్ రిజిస్టర్ మీద ఏ అధికారి చర్యలు తీసుకుని ఇప్పటివరకు అనేది ఎవరికి స్పష్టత లేకుండా పోయింది. సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని జిల్లా రిజిస్టర్ సందర్శించిండు. ఏం పీకనికి సందర్శించిండా? దేనికోసం సందర్శించాడు? ఈ జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మంచిర్యాలలో ఎన్ని అక్రమాలు జరుగుతుంటే ఎవరు పట్టించుకోరు ఎందుకు? నిన్న వచ్చిన కొత్త నూతనంగా బాధ్యతలు తీసుకున్నప్పుడు ఒక్క డాక్యుమెంట్ దొరకలేదా? కనీసం నాన్ లేఅవుట్ డాక్యుమెంట్లు దొరకలేదా? దేనికోసం సందర్శించి రికార్డుల తనిఖీలలో జిల్లా రిజిస్టర్కి ఏం దొరికింది అనేది కూడా అర్థం కాని పరిస్థితి. సందర్శన పేరిట వాటాలు పంచుకుందాం, నువ్వు ఇంత తీసుకో నేను ఇంత తీసుకుంటా అన్నానికే రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కొనసాగుతున్నాయి.